పండుగ అయిపోయింది. 3 రోజులు 4 రోజులు ఫుల్ పండుగ బిజీ. వీడియోలు తీయలేదు, కొన్ని తీసినా పట్టినా చూసారు కదా. ఇప్పుడు 16 పండుగ అవుతుంది. 16 పండుగ అయిపోయినాక మళ్ళీ ఎక్కడిదక్కడ అందరూ వెళ్ళిపోతారు. ఇక మా అన్న పాపం మస్తు కష్టపడ్డాడు, అలసిపోయాడు కదా అన్న, అలసిపోయినా కదా. ఇక వీడేమో ఫోన్ లోకల్నే ఉంటాడు, దీని గురించి పట్టించుకోవద్దు మనం.
11 అవుతుందా?
11 చదువుతున్నా.
వచ్చిర్రా?
ఇక మా వదిన అట, ఇక మా అమ్మ, ఇక పెద్దమ్మ, ఇక మా చిన్నమ్మ. ఏం చేస్తుర్రా ఈరనా? కుడకలు తినొచ్చా? తినచ్చా వద్దా?
తినొచ్చా అన్న? ఇంకా తినొచ్చాయి.
ఈ బియ్యం కాదు అవి,
ఏవి ఇవి బియ్యం, అవి కుడకలు.
కుడకలు కాదు.
అగో అది కట్ చేస్తుంది వదినే.
అలా బెల్లం ఉంది, బెల్లం ఉంది, కుడకలు.
ఈ కుడకలు కూడా ఇయ్యి వదినకు.
ఇస్తా, కట్ చేస్తా అది.
కట్ చేయాలి ఇద్దరు కలిసి, నువ్వు కూడా కట్ చేయపో.
అవో
చిన్నమ్మంది వీడియో.
ఏం చేస్తారు?
బెల్లం తెస్తున్నా, బెల్లం అప్పాలు చెయ్యాలి, బూరెలు చెయ్యాలి, బూరెలు చెయ్యాలి. పిల్లలు ఒక్క పొద్దులు ఉన్నోళ్ళు పిల్లలందరూ మనిషి ఒక్కటి తింటారట బెల్ల పప్పాలు, బెల్లం బూరెలు. బెల్ల పప్పాలు చేస్తున్నా, బెల్ల పప్పాలు చేస్తున్నా.
ఇవే గౌరవ.
పిల్లలు ఇలా పండుగ చేసిర్రు, 16 పండుగ. ఒక్క పొద్దులు ఉన్నోళ్ళు పిల్ల జల్ల మనసోటి బెల్ల పప్పాలు తింటారు. తిన్నాక ఇక మళ్ళీ మేము వెనక చీరి వంటలు చేసి భోజనాలు చేసి తర్వాత కులానికి పెట్టినాక మేము తింటాం.
ఆ మేకని ఎప్పుడు కట్ చేస్తారు?
మేకను కట్టు చేసి పూజలు కట్టినాక, దీపాలు పెట్టినాక, దేవుళ్ళ కడిగినాక, అన్నీ చేసినాక మేకలను అమ్మవారికి అది ఎదురుగా పెట్టి అలాలు చేపించి మేము కూరలు వండి బువ్వ వండి కులాన్ని తినబెడతాం.
కాదు, మొన్న కడాయి ఎందుకు తీసుకోమన్నారు? తోమి మళ్ళీ సజ్జెక్కిచ్చిన.
ఇలా ఆగు, లొల్లి అవుతుంది.
కులానికి పెడతాం. ఇవాళ కులం తింటారు, మేము తింటాము. కులానికి పెట్టినాక కులం భోజనం పెట్టినాక మేము వెనక తింటాము.
అగో బియ్యం వస్తున్నాయి, బియ్యం వస్తున్నాయి ఆటోలో. బియ్యం తీస్తాను నేను, బియ్యం దింపి.
ఇంకా మాట్లాడినా ఇంకేముందో చెప్పిగా.
యశ
మరి మంచిగా నచ్చితేనే ఉండని, లేకపోతే తీసేయ్యా.
అదే ఎవరి దగ్గర తెచ్చినావు? కరెక్ట్ ఆయన దగ్గర తెచ్చినావా?
అమ్మ ఎగిరి ఎగిరి శాతం అవుతుంది బియ్యం పోయాలంటే.
అది ఇస్తే 10 ఎంత పడి వస్తే అవన్నీ చేతిలోకి వస్తాయి.
1400. ఇగో 20.
బ్యాగులు తెచ్చినావా?
అయితే రెండు బ్యాగులు ఉన్నాయి, మర్చిపోయి మా అక్క వేసుకొచ్చినట్టు అక్క మీదకి అందరు ఎగబడుతున్నారు.
ఎంత క్వింటల్కి ఎంత?
చేతాన్ని ఇచ్చిన గంతే.
క్వింటల్కి ఎంత ఇవి?
ఏ ఇట్లా
మా ఒక దాత వేసిండు ఆడ, ఎంత ముప్పు ఉత్తాలు వేసిండో పుణ్యానికి వేసిండో మనకు తెలియదు.
అవి ఓకే మాట్లాడుకుని అవి సంగతి మనకు తెలియదు కానీ.
ఆడికి చెప్తాడా?
నువ్వు లేట్ చేయకు.
ఇప్పుడు మన దాంట్లో ఎవరికో ఇచ్చే రాదు. 50 రూపాయలు తక్కువ ఇచ్చేసి రెడీ. 14 రోజులు 2200.
ఒక బ్యాగ్ 14 ఉందా? నేను తీసుకున్నా ఆల్రెడీ ఈడ బియ్యం ఉన్నాయి, ఆడ బియ్యం ఉన్నాయి.
బియ్యం ఉంటే ఏమవుతుందా? ఖరాబ్ అవుతుందా?
పైసలు ఉండవు కదా.
ఆడొక బ్యాగ్ ఉన్నది, ఈడ రెండు బ్యాగులు ఉన్నాయి.
ఇక్కడ మన ఆటోలో డీజిల్ ఉంటే పై రేటు పోతుంది కదా.
ఓ వదిలే, ఓ వదిలేలు, అదేపో మరి నానే అన్నారు.
సావన కుడకలు తింటే జల్లి పెళ్ళి అవుతుంది.
మొన్న ఎండబెట్టినావు చూడు, అదేపో.
ఇంకెన్నిసార్లు చేసినా సామానకు ఫోను.
ఏం కాదు, మంచిగా ఉంటుంది.
పవన్ కళ్యాణ్ చేసుకుని అలా అన్న చేసుకుంటాడు. అన్న కూడా 3 పెళ్ళిళ్ళు చేసుకుంటాడు.
అది అడుగుతా ఉన్నా.
కూర్చోడం నాలుగోసారి
ఒకటి కన్ఫర్మ్ మాకు. ఓకే.
ఇంకేమవుతారు?
సాయంత్రం పిలిపియాలి భోజనానికి పిలిపించి.
నువ్వు లే, ఎవరన్నా వస్తారు పాప. నువ్వు లే, ఆ కవర్ they, చింతపండుదే.
అదే ఇక ఆయన ఇచ్చే
బొట్టు పెట్టి అన్నం తింటాం.
అంతే.
మొత్తం పోయాలి బాపు.
ఫోన్ చేసి టైం రమ్మని చెప్పరా. ఎప్పుడు చెప్తే అప్పటి వరకు సెట్ అవుతుంది.
అది ఫోటో తీస్తుడు తాత.
అన్నా
రాకాశి పిల్ల.
కళ్ళు గట్ల అయినాయింది,
చికెన్ ఎంత?
వస్తున్నా.
ఏ నువ్వు వీడియో
కంచేసినట్టే
కంప్యూటర్ కాడ ఉంటుందా?
తీయకిడ.
కంచేసినట్టే ఉంది.
చికెన్ ఎంత చెప్తారు పేద? నువ్వు.